ప్రధాని మోదీ రైతాంగం కోసం ఫసల్ బీమా తీసుకొస్తే దానిని గత వైసీపీ ప్రభుత్వంలో అన్నదాతలకు అందజేయలేదని బీజేపీ కిసాన్ మోర్చా జిల్లా అధ్యక్షుడు మోహన్ బాబు ఆగ్రహం వ్యక్తం చేశారు. Tirupati ప్రెస్ క్లబ్లో మంగళవారం మీడియా ముందు భాజపా మోర్చా నాయకులు సుబ్బారెడ్డి, అమర్నాథ్ రెడ్డి తదితరులతో కలిసి మోహన్ బాబు మాట్లాడుతూ వైకాపా 5 ఏళ్ల పాలనలో రైతులు దగా పడ్డారని ఆవేదన వ్యక్తం చేశారు. పంటలపై బీమా చేసుకోలేని స్థితిలో ప్రకృతి వైపరీత్యం విపత్తుతో నష్టాల ఊబిలో రైతులు ఉన్నారన్నారు. తమిళనాడుకు ప్రవహించే తెలుగుగంగ నీరు శ్రీకాళహస్తి రైతాంగానికి అందని దుస్థితి అన్నారు. తమ అన్ని సమస్యలపై జిల్లా కలెక్టర్కు వినతిపత్రం అందించామని తెలియజేశారు.
మేము రాజకీయానికి సంబంధం లేకుండా రైతుల పక్షాన ముందు కానీ ఇప్పుడు కానీ మాట్లాడేదానికి ప్రభుత్వానికి సహకరిస్తూ గతంలో జరిగిన అన్యాయాలైతేనేమి, గతంలో జరిగిన నష్టాలైతే నివారణకు ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం మాతో కలుపుకొని ఏ విధంగా ముందుకు వెళ్ళాలి, ఏ విధంగా చర్యలు తీసుకోవాలి అనే దాని గురించి ఈరోజు కలెక్టర్ కార్యాలయంలో వినతి పత్రము ఇవ్వడం జరిగింది. దీంట్లో ప్రధానంగా గత 5 సంవత్సరములుగా వైసీపీ ప్రభుత్వంలో రైతు ఏ విధంగా దగా చెందినాడో దానికి నిదర్శనంగా ఈ రిపోర్ట్ మేము ఇవ్వడం జరిగింది. అలానే సూచనలు చేయడం జరిగింది. Tirupati జిల్లాకు సంబంధించిన నియోజకవర్గాల నుంచి వేరు వేరు సమస్యలు, విత్తనాల సమస్య అయితేనేమి, వాటర్ సమస్య అయితే, నీటి సమస్య అయితేమి, చెరువుల సమస్యలు అయితేనేమి, ప్రధానమంత్రి గారు ఎంతో ప్రతిష్టాత్మకంగా రైతులకు ఇచ్చిన కిసాన్ సమ్మాన్ నిధిలోని లోటుపాట్లు, అంటే స్థానికంగా వీళ్ళు ఈకేవైసీ చేయకపోవడం, అలానే క్రాప్ రిజిస్ట్రేషన్ చేయకపోవడం వల్ల రైతులు ఎప్పుడైతే మనకి ప్రకృతి వైపరీత్యాలు దాపురిస్తున్నాయో అలాంటి సమయాల్లో రైతుకి అందుబాటులో ఈ ఇన్సూరెన్స్ లేకుండా పోయింది. వాటి మీద మనం కులంక్షితంగా రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. తగు చర్యలు తీసుకోవాల్సిందిగా కలెక్టరేట్లో చేసినాము. ఇది మా మొదటి అడుగు.
ఇక రాష్ట్ర సమస్యలపైన ఈరోజు భారతీయ కిసాన్ మోర్చా రైతు సమస్యలపైన ఈరోజు ప్రభుత్వానికి ఒక వినతి పత్రాన్ని అందజేయడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు Tirupati జిల్లాకు సంబంధించి మన మోహన్జీ నాయకత్వంలో ఇక్కడ కూడా ఇవ్వడం జరిగింది. ఈరోజు గత ప్రభుత్వం ఏ విధంగా అయితే మనకు రైతులకు అన్యాయం చేసిందో అదేవిధంగా కూడా కాకుండా పునరావృతం కాకుండా ఈ ప్రభుత్వంలో రైతులకు న్యాయం జరగాలనే ఉద్దేశంతో ఈరోజు మేము ఈ యొక్క సమస్యను తీసుకురావడం జరిగింది. భారతీయ కిసాన్ మోర్చా నరేంద్ర మోడీ గారు, ప్రీతం నరేంద్ర మోడీ గారు రైతుల కోసం ఫసల్ బీమా యోజన పథకాన్ని తీసుకొస్తే ఈరోజు ఒక్క పైసా కూడా ఒక్క రైతుకు కూడా ఈరోజు ఫసల్ బీమా అందలేదు గత ప్రభుత్వంలో. అదేవిధంగా కాకుండా కూడా 99% ప్రీమియం ప్రభుత్వం కడితే 10% రైతు కడితే చాలు. అలాంటి దాన్ని కూడా ఆ 10% కూడా గత ప్రభుత్వం ఇవ్వలేని కారణంగా అనేక మంది రైతులు నష్టపోవడం జరిగింది. అలాంటి కాకుండా కూడా మళ్ళీ ఈరోజు ప్రభుత్వం తెలియజేస్తూ ఉన్నాం.